జై శ్రీరామ్ అందరికీ. సో అందరికీ తెలియజేసేది ఏంటంటే SAE టీవీలో ప్రాజెక్ట్ నెంబర్ టూ వచ్చేసి డైరీ అన్నమాట. సో ఈ డైరీలో ఏముంటుంది అంటే మన జీవితంలో జరిగిన సంఘటనలు, అద్భుతాలు, అభిప్రాయాలు, అనుభవాలు ఏవైనా కావచ్చు, ఇందులో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో నా జీవితంలో జరిగినయే కాకుండా మన ఛానల్ యొక్క వ్యూయర్స్ జీవితంలో జరిగిన సంఘటనలను, అభిప్రాయాలను, అనుభవాలని కూడా ఇందులో షేర్ చేయడం జరుగుతుంది. కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకునే ఒక మంచి టాపిక్ ఏంటంటే నా జీవితంలో సెవెన్ ఇయర్స్ కింద జరిగిన ఒక సంఘటన గురించి మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఏం జరిగింది అంటే యాక్చువల్గా నేను మా ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అతన్ని డ్రాప్ చేయడానికి అని చెప్పేసి రైల్వే స్టేషన్కి వెళ్ళాను. సో రైల్వే స్టేషన్లో అయితే మా ఫ్రెండ్ని డ్రాప్ చేశాను. తిరిగి వస్తున్నప్పుడు ఫారెస్ట్లో నా బండి అయితే ఆగిపోయింది. అక్కడ ఇక్కడ మినిమం టూ కిలోమీటర్స్, అంటే ఫ్రంట్ అంటే ముందుకు వెళ్ళాలన్నా రెండు కిలోమీటర్లు పోవాలి, వెనకకి వెళ్ళాలన్నా రెండు కిలోమీటర్లు పోవాలి, మధ్యలో ఎక్కడ పెట్రోల్ బంక్ లేదు. సో నేను వచ్చిన వాళ్ళని పోయిన వాళ్ళని అందరిని అడిగితే మినిమం పెట్రోల్ బంక్ ఐదు కిలోమీటర్ల అవతల ఉందని చెప్పారనమాట. సో ఫారెస్ట్లో ఇట్లా బండ్లు పోతూ ఉంటాయి కాబట్టి అలా వెళ్తున్నారు వస్తున్నారు. సో ఒక అతను నన్ను చూసేసి ఆపాడు, ఏమైంది బ్రో అని అడిగాడు. అడిగినప్పుడు నేను అన్నాను, బ్రో బండిలో పెట్రోల్ అయిపోయింది అని అని చెప్పగానే సో వెనక ముందు ఆలోచించకుండా బండిలో నుంచి పెట్రోల్ తీసేసి ఇచ్చేసారనమాట. సో పెట్రోల్ తీసి ఒక హండ్రెడ్ ఎంఎల్ అంత పెట్రోల్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను ఆ బండిలో పెట్రోల్ అయితే నేను పోసుకుంటున్నా, నా బండిలో పోసుకునే లోపల అబ్బాయి అక్కడ నుంచి అదృశ్యం అయిపోయాడు అనమాట. సో అదృశ్యం అయిపోయినప్పుడు నాకు అనిపించింది, మళ్ళీ నేను దూరంగా చూసినా కూడా నాకు అతను కనబడలేదు, నా బండి మీద స్పీడ్గా పోయినా కూడా నాకు మళ్ళీ కనబడలేదు అనమాట. సో అప్పుడే నాకు అనిపించింది ఏంటంటే దైవం మనుష్య రూపేణ, అంటే మనుషుల్లోనే దేవుడు ఉంటాడు. సో అతను ఆ టైంలో నాకు అంత సహాయం చేశాడు. అప్పుడు నేను ఫైవ్ కిలోమీటర్స్ మళ్ళీ వెళ్ళి నేను పెట్రోల్ అయితే కొట్టించుకోవడం జరిగింది. అప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ ఈవినింగ్. ఫారెస్ట్లో బండి అయిపోతే పరిస్థితి ఎలా ఉంటుందనేది, అలాంటి పరిస్థితిలో ఉంటే చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో నాకు సపోర్ట్ చేసిన వ్యక్తి, అంటే I mean సహాయం చేసిన వ్యక్తి ఇప్పటికీ మరవద్దు. ఎందుకంటే ఆయన ముఖం కూడా నాకు అంత పర్ఫెక్ట్గా గుర్తులేదు, కానీ గుర్తయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చేసిన సహాయాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు అనేది పెద్దలు చెప్తూ ఉంటారు కదా. సో అందుకోసం అని చెప్పేసి అతన్ని నేను ఎప్పుడు మర్చిపోలేదు. సో నా జీవితంలో జరిగిన సంఘటనలో the best సంఘటన ఇది. సో దీనికి ముఖ్య ముఖ్యంగా నేను ఇంకొక దీని తర్వాత నేను నేర్చుకున్నది ఒకటి ఉంది ఏంటంటే ఎప్పుడు బండిలో పెట్రోల్ ఫుల్ ట్యాంకే మెయింటైన్ చేయాలని చెప్పేసి ఫుల్ ట్యాంక్ మెయింటైన్ చేస్తాను. సో అలాగే అప్పటి నుంచి మెయింటైన్ చేస్తాను, ఇప్పటికి కూడా నా బండిలో ఎప్పటికీ ఫుల్ ఫుల్ ట్యాంకే కొట్టించినప్పుడల్లా ఫుల్ ట్యాంకే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ధన్యవాదాలు, thank you so much. మీ జీవితంలో కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్లు ఏమైనా ఉంటే నా SAE TV యొక్క WhatsApp number Triple eight six double seven triple nine సిక్స్కి వాట్సాప్లో పంపించండి, లేదా కమెంట్ ఇదే పోస్ట్ కింద కమెంట్ చేయండి. మీరు షేర్ చేసిన మెసేజ్ అయితే నాకు నచ్చితే, మీ కంటెంట్ నాకు నచ్చితే తప్పకుండా మీరు పెట్టిన మెసేజ్ని అయితే నేను తప్పకుండా మన ఎస్ఏఈ టీవీలో షేర్ చేయడం జరుగుతుంది. మీ కంటెంట్ కాబట్టి మీకు నేను గిఫ్ట్ ఇవ్వాలి తప్పదు. సో మీ కంటెంట్ నాకు నచ్చితే తప్పకుండా మీకు గిఫ్ట్ పంపించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క కంటెంట్ని వీడియో రూపంలో తప్పకుండా షేర్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you so much.